భీఆర్ఎస్ ప్రభుత్వము ప్రతిపక్షాలు మాట్లాడడానికి అవకాశాలు ఇవ్వలేదు. మరియు ప్రతిపక్షాలు వారిని ప్రభుత్వ అధికారులు కావచ్చు, మంత్రులకు కావచ్చు, మేము కలవడానికి వస్తే మమ్మల్ని ఆపడానికి సిబ్బందితో వారు అడ్డుకున్నారంటూ ముఖ్యమంత్రి ఘాటుగా స్పందించారు. వివరాల్లోకి వెళ్తే, ప్రజా ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందంటూ ఈ ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతలు మా చెంతకు వచ్చి వారి యొక్క సమస్యలు మా దృష్టికి తీసుకొని వస్తే ప్రజా ప్రభుత్వంలో ప్రజా సమస్యలు పూర్తి చెయ్యడానికి మా ప్రజా ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వంలో నన్ను సమస్యల నేపథ్యంలో సచివాలయం దగ్గరికి వస్తే మమ్మల్ని అడ్డుకొని కొట్టించారంటూ కూడా ముఖ్యమంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు.